ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈమెకు పరలోకమందున్న దేవుని దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
వాణి
సహోదరి సత్య శైలజ ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈమెకు పరలోకమందున్న దేవుని దూతల ఎదుట, ఆయన సంఘం ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
యేసుని కొరకై ఇలా జీవించె భాసురముగనే అనుదినము దోషములన్నీయు బాపెను మోక్ష నివాసము నా ప్రభు చేర్చునుగా.
సమాధి చేయబడి మూడవ దినమున సమాధిలో నుండి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా?
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే అనుదినము.
విన్నప్పుడు యేసు ప్రభు దగ్గర, ప్రభువా, నేను పాపిని ఒప్పుకున్నావా? నా పాపములు క్షమించాడు, నేను మారు మనసు పొంది ఉన్నాను అని నమ్ముచున్నావా? ఈ లోకం విడిస్తే పరలోకం వెళ్తాను నమ్మకం నీకుందా?
నాశనకరమగు గుంటలో నుండి మోసకరం బగు నుండి నాశన కీర్తిను నన్ను పిశాచి పదంబున తొలగించెన్.
నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా? పవిత్ర ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి, పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే అనుదినము.
వాణి సభ పెద్దలు కె సుబ్రహ్మణ్య గారు పవిత్ర కొరకు ప్రార్థన.
పలు విధముల పాపంబును చేసి కలదని త్రోసితి వాక్యమును కలుషము బాపెను కరుణను పిలిచెను సిలువలో నన్నాకర్షించెను.
పరిశుద్ధమైన మా ప్రభువ, ప్రేమగల తండ్రి, ఇదిగో కుమార్తె పవిత్ర నీ నామమందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది, ఇదిగో నాయన, ఈ రీతిగా ఈ యొక్క హేతుబద్ధమైన బాప్తిస్మము పొందుకుండగా రక్షించుకొని సంఘములో చేర్చినందుకు స్తోత్రములు. జీవితాంతము నీ బిడ్డగా, నీ సాక్షిగా ఈ లోకములో స్థిరపరిచి, బలపరిచి నడిపించమని, నీ సన్నిధి ఎల్లప్పుడూ పవిత్రతో అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే దినము.
ఆమేన్.
ఆమేన్.
తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు.
అలయక సొలయక సాగిపోదు వెలయగ నా ప్రభు మార్గములన్ కలిగెను నెమ్మది కలువరి గిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే నను దినము.
ఈ సువార్త అంతా విన్నావా? వినినప్పుడు యేసు ప్రభు దగ్గర నీ పాపములు ఒప్పుకున్నావా? నేను పాప క్షమాపణ మారు మనసు పొంది ఉన్నాను అని నమ్ముచున్నావా? నోటు లోకం విడిస్తే పరలోకం వెళ్తానని నమ్మకం నీకుందా? నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనుము నా ప్రభువనిశం.
లోతు లోతు సుశాంతి ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి, ఈమెకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం
వ్యాధులు లేములు మరణము వచ్చిన నాదుడే నా నిరీక్షణ.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే
స్థానిక సంఘ పెద్దలు వేలాడి రక్తము చిందించి గొప్ప కేక పెట్టి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా?
ప్రభునందానందింతును నిరతము ప్రార్థన విజ్ఞాపనములతో విభుడే తీర్చును ఇలా నా చింతలు అభయముతో స్తుతియింతు ప్రభున్.
వినినప్పుడు యేసు ప్రభు దగ్గర ప్రభువా నేను పాపిని అని ఒప్పుకున్నావా? నా పాపములు క్షమించాడు, నేను మారుమనసు పొంది ఉన్నాను అని నమ్ముచున్నావా? ఈ లోకం విడిస్తే పరలోకం వెళతాను అనే నమ్మకము నీకుందా? నీ జీవిత కాలమంతా యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
యేసుని కొరకై ఇలా జీవించెద
ఉండు, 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 ఉండు. ఫ్రీ ఉండు.
ఏమన్నా అందరు చెప్తాను, నువ్వేం భయపడకు.
భాసురముగనే
అరే నువ్వు పట్టుకోవాలా, బలంగా ఉన్నావు.
సహోదరుడు వికాస్ ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇచ్చున్నాను.
భాసురముగనే
స్థానిక సంఘ పెద్దలు ఎన్ అజయ్ కుమార్ గారు ప్రార్థన చేస్తారు.
కరుణా సంపన్నుడైన మా
స్థానిక సంఘ పెద్దలు
మనోజ్ ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇచ్చున్నాను.
స్థానిక సంఘ పెద్దలు why David అన్న గారు ప్రార్థన చేస్తారు.
లేఖనాల ప్రకారం సిలువలో మరణించాడు, సమాధి చేయబడి మూడవ దినమున లేఖనముల ప్రకారము లేపబడ్డాడు, లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా? వినినప్పుడు యేసు ప్రభు దగ్గర ప్రభువా నేను పాపిని ఒప్పుకున్నావా? ప్రభు నీ పాపాలు క్షమించాడని మారు మనసు పొంది ఉన్నావని నమ్ముచున్నావా? లోకం విడిస్తే పరలోకం వెళతానని నమ్మకం నీకుందా? ఆ? గ్లోరీ. నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
కీర్తిను నన్ను పిశాచి పదంబున తొలగించెన్.
ఉండు, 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 ఉండు కాదు, నేను ఆ.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే
షాలేం ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇచ్చున్నాను.
పలు విధముల పాపంబులు చేసి వలదని ద్రోసితి వాక్యమును కలుషము
వై
ప్రభు అయిన యేసు మనందరి పాపముల కొరకై పరలోకము నుండి భూలోకానికి నరుడుగా వచ్చాడు.
బాపెను కరుణను పిలిచెను సిలువలో నన్ను ఆకర్షించెను.
మనందరి పాపముల కొరకై సిలువ వేయబడి రక్తము చిందించి లేఖనాల ప్రకారం ఆయన చనిపోయాడు.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే దినము అలయక సొలయక సాగిపోదు వెలయగ నా ప్రభు మార్గములన్ కలిగెను నెమ్మది
సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడినాడు, పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా? వినినప్పుడు యేసు ప్రభు దగ్గర ప్రభువా నేను పాపిని అని ఒప్పుకున్నావా? నేను పాప క్షమాపణ మారు మనసు పొంది ఉన్నాను అని నమ్ముచున్నావా?
ఈ లోకం విడిస్తే పరలోకం వెళతానని నమ్మకం నీకుందా?
కలువరి గిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించిన భాసురముగానే దినము శోధన బాధలు శ్రమలిల కలిగిన ఆదుకొనును నా ప్రభువనిశము.
నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా? ఎలీషా ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
దేవుని ప్రార్థిస్తున్న సోదరులు ఎం ఆదరణ గారు ప్రార్థన చేస్తారు.
వ్యాధులు లేములు మరణము వచ్చిన నాదుడే నాని వీక్షణగున్.
ఎపఫ్రా, లోకరక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు భూలోకానికి మనందరి పాపముల కొరకై దిగి వచ్చి యుక్తకాలమున సిలువకు అప్పగించబడి సిలువలో వేలాడి సిలువలో రక్తము చిందించి ఆయన గొప్ప కేక పెట్టి మరణించాడు.
యేసుని కొరకై ఇలా జీవించిన భాసురముగానే అనుదినము ప్రభునందానందింతును నిరతము ప్రార్థన విజ్ఞాపనములతో విభుడే తీర్చును ఇలా నా చింతలు అభయముతో స్తుతియింతు ప్రభు.
సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా? వినినప్పుడు పాపినని గ్రహించి ప్రభువా నేను పాపినని ఒప్పుకున్నావా? ప్రభు నీ పాపాలు క్షమించాడు, నేను మారుమనసు పొంది ఉన్నాను అని నమ్ముచున్నావా?
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగానే అనుదినము దోషములన్నీ బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా.
ఆ? లోకం విడిస్తే పరలోకం వెళతాను నమ్మకము నీకుందా? జీవితాంతము ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా? ఎపఫ్రా ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి పరలోకమందున్న దేవుని ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగానే అనుదినము.
ప్రార్థన చేస్తున్న సోదరులు ఎం దేవయ్య గారు ప్రార్థన చేస్తారు.
లోకరక్షకుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరి పాపముల కొరకై భూలోకానికి వచ్చి సిలువ వేయబడి రక్తము చిందించాడు. ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున సమాధిలో నుండి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా?
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగానే అనుదినము దోషములన్నీ బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా.
వినినప్పుడు యేసు ప్రభు దగ్గర పాపినని గ్రహించి నీ పాపములు ఒప్పుకున్నావా? ప్రభు నీ పాపాలు క్షమించాడని మారు మనసు పొంది ఉన్నానని నమ్ముచున్నావా? ఈ లోకం విడిస్తే పరలోకం వెళ్తానని నమ్మకం నీకుందా? నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగానే అనుదినము నాశనకరమగు గుంతలో నుండి మోసకరం బగు నుండి నాశ చెలిలపై పెట్టెను నన్ను పిశాచి
నీవు కూడా ఆ సత్య కృపాకర్ ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, దేవుని వాక్యములో ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి, పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
రెండవ బాప్తిసం ఎం వసంత గారు ప్రార్థన
పదంబున తొలగించెన్.
మహిమగల మా పరలోకపు తండ్రి,
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగానే అనుదినము
సత్య కృపాకరణ బట్టి స్తోత్రములు. వీరిలో కుటుంబంలో తోడుగా ఉండి తగిన కాలమందు ఈయనకు రక్షించి బాప్తిస్మం మందు బహిరంగంగా సాక్ష్యం ఇవ్వగా మీకు స్తోత్రములు.
విధముల పాపంబును చేసి వలదని త్రోసితి వాక్యమును, కలుషము బాపెను కరుణను పిలిచెను సిలువలో ఆకర్షించెను.
ఇది మొదలుకొని లోకమందున్నంత కాలం మీ కొరకు సాక్షిగా జీవించే కృపను ప్రసాదించమని, మీ కుమారుణ్ణి మీ హస్తం చాపి నిండారులుగా దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. లోకరక్షకుడు, మనందరి రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువు పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి యుక్త కాలమున మనందరి కొరకై సిలువ వేయబడ్డాడు.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే దినము అలయక సొలయక సాగిపోదు వెలయగ నా ప్రభు మార్గములన్ కలిగెను నెమ్మది కలువరి గిరిలో విలువదు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే అనుదినము.
సిలువలో వ్రేలాడి రక్తము చిందించాడు. గొప్ప కేక పెట్టి మరణించాడు. సమాధి చేయబడి మూడవ దినమున సమాధిలో నుండి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. మరలా రెండవసారి రాబోతున్నాడు. ఈ సువార్త అంతా విన్నావా? విన్నాను. విన్నప్పుడు యేసు ప్రభు దగ్గర పాపిని అని గ్రహించి నీ పాపమును ఒప్పుకున్నావా? ప్రభు నా పాపాలు క్షమించాడు, నేను మారు మనసు పొంది ఉన్నానని నమ్ముచున్నావా? ఈ లోకం విడిస్తే పరలోకం వెళతానన్న నమ్మకం నీకుందా? నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును
ఇంకోటి
ఇద్దరు సభ పెద్దలు
నా ప్రభువనిశం. వ్యాధులు లేములు మరణము వచ్చిన నాదుడే నాని వీక్షణగున్.
నితిన్ కుమార్ ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, దేవుని వాక్యములో ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి, పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తిస్మం ఇస్తున్నాను.
యేసుని కొరకై ఇలా జీవించెద భాసురముగనే అనుదినము.
కామిష్ట పెద్దలు ఎం జాసన్న గారు ప్రారంభిస్తారు.
ప్రభునందానందింతును నిరతము ప్రార్థన విజ్ఞాపనములతో విభుడే తీర్చును ఇలా నా చింతలు అభయముతో స్తుతియింతు ప్రభు.
రక్తము చిందించి గొప్ప కేక పెట్టి మరణించి సమాధించబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా? వినినప్పుడు పాపిని అని గ్రహించి యేసు ప్రభు ఎదుట ప్రభువా నేను పాపినని ఒప్పుకున్నావా? యేసు ప్రభు నా పాపాలు క్షమించాడు, నేను మారుమనసు పొంది ఉన్నానని నమ్ముచున్నావా?
యేసుని కొరకై ఇలా జీవించి భాసురముగనే అనుదినము.
ఈ లోకం విడిస్తే పరలోకం వెళతాను అనే నమ్మకం నీకుందా? నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా?
దోషములన్నీ పాపెను మోక్ష నివాసమున
రెండు క్షణాలు జీవిస్తావు.
కామిక్ సభ పెద్దలు
ప్రభు
ఉండండి, ఒక ఉండండి, ఒక నిమిషం.
కెఎస్ బలరన్న గారు ప్రారంభిస్తారు.
చేర్చును.
కొద్ది కొద్దిగా
యేసుని కొరకై ఇలా జీవించి
ఈ ఈ చేత నేను ఎట్లా పట్టుతాను? ఈ చెయ్యి కూడా పాద పైకి ఓకే, బాగా పట్టుకోవాలా?
తప్పకుండా తప్పకుండా.
భాసురముగనే
నువ్వు చెయ్యి ముంచేటప్పుడు చేతులు ఇచ్చావు సార్కెళ్ళి.
ఇంకా లాజరు ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి,
నువ్వు వంగొద్దు.
చేయబోలే
దేవుని వాక్యములో ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి, ఈయనకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తిస్మం ఇస్తున్నాను.
వాళ్ళు వెనకాల పట్టుకో.
బలరన్న గారు
భయపడాకు. ఓకే. కీర్తన మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరి రక్షకుడు భూలోకానికి వచ్చి మన పాపముల కొరకై సిలువ వేయబడి రక్తము చిందించి గొప్ప కేక పెట్టాడు. మరణించి సమాధించబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఈ సువార్త అంతా విన్నావా?
విన్నప్పుడు యేసు ప్రభు దగ్గర పాపినని గ్రహించి నీ పాపములు ఒప్పుకున్నావా?
యేసుని కొరకై
పాప క్షమాపణ మారు మనసు పొంది ఉన్నావా? లోకం విడిస్తే పరలోకం వెళ్తానని నమ్మకము నీకుందా? నీ జీవితాంతం యేసు ప్రభు కొరకే సాక్షిగా జీవిస్తావా? Very good.
మోసకరం
భయపడకు. నువ్వు వణికి నన్ను వణికియాలి. కీర్తన ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, దేవుని వాక్యములో ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఈమెకు పరలోకమందున్న దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట, భూలోకమందున్న ఆయన సంఘం ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బాప్తీసం ఇస్తున్నాను.
స్థానిక సంఘ పెద్దలు పిఏ భాస్కర్ గారు ప్రార్థన చేస్తారు.
పాపంబును చేసి బలగని ద్రోసితి వాక్యమును కలుషము బాపెను కరుణను పిలిచెను సిలువలో నన్నాకర్షించెను. యేసుని కొరకై ఇలా జీవించెద
రోజు సుశాంతి, రోజు సుశాంతి.
కలిగెను నెమ్మది కలువరి గిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు.
ఘనుడవైన దేవా, పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, నంద్యాల స్థానిక సంఘము ద్వారా ఈ దినము జరిగిన బాప్తిస్మ కార్యక్రమాలను బట్టి మీకు స్తోత్రములు. ప్రార్థించి ఈ దినము కొరకై కనిపెట్టుగా అనుగ్రహించిన ప్రత్యేకమైన దినాన్ని బట్టి స్తోత్రములు. బాప్తిస్మం పొందిన వారందరిని బట్టి స్తోత్రములు. బహిరంగంగా సంఘం ఎదుట, మీ ఎదుట వారు నాయన సాక్ష్యం ఇచ్చి బాప్తిస్మం పొందగా వీరందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. సంఘములో ఒక్కొక్కరిని మీరు చేర్చినందుకై మీకు స్తోత్రములు. ఈ కార్యక్రమం ద్వారా మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందినందుకై, సంఘమునకు క్షేమము కలిగినందుకై స్తోత్రములు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సహోదరి సహోదరుని బట్టి స్తోత్రములు. అందరికీ రావాల్సిన న్యాయమైన ఫలము, ఆశీర్వాదము దయచేయమని, తల వంచిన ఒక్కొక్కరిని పేరు పేరు వరుసన దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.
అందరికీ వందనాలు. ఇంతటితో బాప్తిస్మం.
మమ్మీ.
అండి చేసేవాళ్ళండి. కాదండి, ఉండు, నీకు ఇచ్చిన ప్రూఫ్ ఉండు. అట్లా కాదు, ఉండు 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 ఉండు.
పాపెను మోక్ష నివాసమున ప్రభు
కూడా ఏంగా వేయలే సార్.
యేసుని కొరకై.